టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం నూతనంగా ఎంపికైన ఇంజనీర్లకు శిల్పకళా వేదికలో ప్రభుత్వం ఆర్డర్ కాపీలు అందించిన కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రసంగం శాలు మాది ప్రజా ప్రభుత్వం అందరికీ అందుబాటులో ఉంటుంది నిరుద్యోగులు యువత పట్ల బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నాం రెండు లో నోటిఫికేషన్ వేస్తే గత ప్రభుత్వం పట్టించుకోకపోతే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్కొక్క సమస్యను పరిష్కరించి మీకు ఆర్డర్స్ అందిస్తున్నాం దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దసరా ముందు మన గౌరవ ముఖ్యమంత్రి గారి కానితగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో నోటిఫికేషన్ స్టార్టింగ్లో అంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నోటిఫికేషన్ ఇచ్చి దాని పక్కన పెడితే ముఖ్యమంత్రి గారు బాధ్యత చెప్పడం తర్వాత ఒకటి న్యాయపరమైన సలహాలు కానీ సలహాలు పరిష్కారాలు చూసుకుంటూ ఇవాళ దాదాపు యాభై వేల వరకు ఫిలప్ చేసుకుంటూ ముందుకు వచ్చిన క్రమంలో మీ అందరు కూడా ఈ రోజు దసరా ముందు మీరు మీద అపాయింట్మెంట్ ఆ రోజు వారి చేతుల మీద తీసుకుంటున్న సందర్భంగా మీ అందరికీ కూడా ఒక రిక్లైట్ చేస్తున్నాం ఈ ప్రభుత్వం చెప్పిన విధంగా ప్రభుత్వం చెప్పిన విధంగా ఖాళీ అని భర్తీ చేస్తూ ఇంకా ఎన్ని ఇన్ని ఖాళీలు అన్ని భర్తీ చేసుకుంటూ జాబ్ క్యాలని కూడా ముఖ్యమంత్రి గారు వేరే రిలీజ్ చేసి దానికి తోడు మిగతా ఇరవై ముప్పై లక్షల మంది యువకులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు వారికి ఏం చేయాలి గత పది సంవత్సరాలు ఉన్న తెలంగాణలో ఆలోచించేటప్పుడు అప్పుడున్న ప్రభుత్వం కానీ గౌరవ మన ముఖ్యమంత్రి గారు స్కిల్ యూనివర్సిటీ అని ఈరోజు పెద్ద క్యాంపస్ తీసుకుని సంవత్సరానికి పదివేల మంది ఆనంద్ అని ప్రముఖ యునివర్సిటీ అని చెప్పి దాన్ని పెట్టి స్కిల్ తో పాటు మీ అందరు కూడా ఇంజనీరింగ్ వైపున సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది కానీ మీ ప్రాక్టికల్ లేక మీరు సెలెక్ట్ కాలేపోతుంది రెండు మూడు లక్షల దగ్గర ఉద్యోగాలు ఫిలప్ చేయడమే కాదు ప్రతి నిరుద్యోగికి ఉపాధి కల్పించే లక్ష్యంతో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి ఆలోచన మా ముఖ్యమంత్రి గారికి మా మంత్రివర్గానికి మా ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మీ అందరికి ఎప్పుడైతే ఇంజనీర్లు అంటే ఒక రోడ్ వేసి ఒక బ్రిడ్జ్ కట్టేసి ఒక కాళ్ళు ఇంజనీర్లు కాదు మీరు కట్టే పని మీరు చేసే పని నాణ్యత ఉన్నదా లేదా ఇరవై నాలుగు గంటలు మీరు ఏ పని చేసినా దాన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తూ అది రాత్రైనా సరే పని పెరిగే సమయంలో మీరు అక్కడ ఉన్నాళ్ళు అసిటెంట్ ఇంజనీర్ ఇద్దరు దీని కంటే అసిస్టెంట్ ఇంజనీరే క్వాలిటీ చెక్ చేసేవాడు కానీ ఈ రోజుల్లో చూస్తున్నాం ఒకటే సలహా ఇస్తున్నాను ఎందుకంటే ఇటీవల చూస్తున్నాము ఇంజనీర్లు విచారణకు హాజరవుతుందంటే ఎంత బాధ అనిపిస్తుందో జోన్లు సార్ మోక్ష విశ్వేశ్వర లాంటి భారత రుట్న అలాంటి ఇంజనీర్ పుట్టిన ఈ దేశంలో గత ప్రభుత్వం చేపట్టిన అనాలోచన కార్యక్రమాలు వాళ్ళు ఇచ్చిన సలహాలు పక్కన పెట్టి ముఖ్యమంత్రి చీఫ్ ఇంజనీర్గా మారిపోతే ఇవాళ కట్టిన మూడేళ్లకే బ్యారేజీలు కుంగిపోతే డెబ్బై ఏళ్ల కింద సాగర్ డ్యామ్ కట్టి అప్పుడు ట్రైన్ లేవు టెక్నాలజీ లేదు పెద్ద పెద్ద బండరాళ్ళు ఫాలి లేబరు బండరాళ్ళతో డాబేజ్ ధ్యాన్ కడితే ఇప్పటికక్క ఆ ఆ అది గట్టిగా ఇంజనీరింగ్ మీరు వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి కాళేశ్వరం కట్టి ఇంజనీర్ల రాదు మీ అందరికి మళ్ళా చెప్తున్నాను నువ్వు ఎందుకంటే ఆయన అప్పుడు చెప్పేవాడు అంతా నేనే మొత్తం ఇంజనీర్ నేనేది ప్రపంచంలోనే వింటా అన్నాడు ఊని పేరు కుంగిపోయిన తెల్లారేమో అంటే ఒక పోలీస్ ఆఫీసర్ స్టేట్మెంట్ ఇప్పించాడు ఇదే విద్రోహ చర్య అన్నాడు ఆఖరికి బయటపడ్డది విద్రోహ చర్య అయితే బాంబులు పెడితే పైకి లేస్త కిందికి పోతుంది ఎక్కడన్నా అలాంటివి వేసి ప్రజల్ని మోసం చేసి లక్షన్నర కోట్లు ఖర్చు పెట్టి ఆ భారం మనం మీద మూసిపోయాను అందుకని మీ ఇంజనీర్లకు మీకు సలహా ఇస్తూ మీకు మాకు కూడా మాది ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా ముఖ్యమంత్రి మన మన ముఖ్యమంత్రి గౌరవనీయులు పదేళ్ళ ప్రతిరోజు ఆదివారం లేదు శనివారం లేదు ప్రతిరోజు హైదరాబాద్ ఉంటే సెక్రటరేట్కి వస్తారు ఇంటి దగ్గర ఉంటే ఎవరైనా కలుస్తారు గత ముఖ్యమంత్రి గారు పది సార్లు కూడా సెక్రటరేట్ రాలే అంటే పని చేసే ప్రభుత్వానికి మాటల ప్రభుత్వానికి చేయండి మీది ఉదాహరణ తీసుకుంటే ఇంజనీర్ అది రెండు వేల ఇరవై రెండు అంటే మూడేళ్ళు అయింది మీకు ఎగ్జామ్ కండక్ట్ చేసి ఇవాళ అపాయింట్మెంట్ ఆర్డర్ అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇంకా లేకుండా ఇంకా ఐదు వేలు పెండింగ్ ఉంటుండే మీకు రేపొద్దున కేటీఆర్ అంటారు ఇక జేటిఆర్ గారు ట్విట్టర్ లో పెడతాడు మేము అంతా రెడీ చేసాం ఆర్డర్లు అంటాడు మీ వచ్చి పదిహేళ్ళు అయింది మా ముఖ్యమంత్రి గారు ఏ ఆర్డర్ ఇచ్చినా మేమే చేసాం అంటాడు నువ్వు రెండేళ్ల కింద అంటే మూడేళ్లకి ఎగ్జామ్ పెట్టి రెండేళ్ళు అధికారం ఉన్నావు కదా అప్పుడు ఎందుకు ఈ పరిష్కరించలే చిన్న చిన్న సమస్యలు ఎందుకు పరిష్కరించలే ఆడ చూస్తున్నాను మినిస్టర్ గా పది నెలలకి ఐదు మండలాలకు హెల్డ్ నేను ఇలా నూట యాభై ఆరు మంది సెలెక్ట్ చేసుకున్నాం ఎయిట్ డేస్కి వెళ్ళి నేర్చుకోవాల ట్రైనింగ్ ఇచ్చేసినాం ఇక్కడ ఆనంద్ర గారు ఉన్నారా మన ఇంజనీర్లు మీకు అందరూ ఎయిట్ డేస్ వెళ్ళి ట్రైనింగ్ అయిపోయిందా ఓరియంటేషన్ క్లాసెస్ తీసుకున్నాం కదా దగ్గర మీకు ట్రైనింగ్ ఇప్పించాం కదా మన ఉండి ఇంజనీరింగ్ ఉండి సివిల్ ఇంజనీర్ గా ఉండి ఐఏఎస్ వచ్చిన దేశంలో మొట్టమొదటి ఐఏఎస్ ఆఫీసర్ ఇంజనీరింగ్ కెళ్ళి ఐఏఎస్ వచ్చిన ఆయన అది ఫస్ట్ అండ్ లాస్ట్ ఆయనను కూడా పిలిపించి మీకు ట్రైనింగ్ ఇప్పించను అందుకని మీ అందరూ కూడా మరొకసారి బెస్టాఫ్ చెప్పకు మీరు పనిచేసేవాల్సి ఉంది డ్యూటీ కాదు మాకు కూడా టైమింగ్స్ ఏం లేవు సీఎం సీఎంఆర్ అయినా ఎమ్మెల్యే అయినా అర్ధరాత్రి ఎవరు వచ్చినా మేము రేసి పనిచేస్తాం మీ ఇంజనీర్స్ కూడా ఎప్పుడెప్పుడో ఒక్కడ వర్క్ నడుస్తున్నా ఆ సైట్ ఇన్స్పెక్షన్ వేస్తూ క్వాలిటీ చెక్ చేస్తూ వన్ ఇస్టు టూ టూ ఇస్టు ఫోరా వన్ వన్ అండ్ హాఫ్ త్రీనా ఆ రేషో కూడా మేము చూడాలి ఎందుకంటే కట్టినప్పుడు కొట్టుకుపోతుంది మీకు ఆ క్వాలిటీ చెక్ చేయనంత వరకు మనం కాదు ఇంజనీర్ అంటే దేశాన్ని నడిపించేది ఇంజనీర్లు ఫ్లైట్ లో ఇంజన్ అయినా ట్రైన్ ఇంజన్ అయినా రోడ్లు వేసినా బ్రిడ్జ్ పెట్టా ఇరిగేషన్ జనాలు పెట్టా దేశానికి వెన్నుముక లాంటి వారు ఇంజనీర్లు అందుకనే ఇంజనీర్ల మీద బాధ్యత ఎక్కువ ఉంది మీరు శాంక్షన్ చేయగానే పాలిటిక్స్ పనిచేసి వంద సంవత్సరాలైనా చెక్ చేయకుండా ఉండాలి మరొకసారి మోక్ష విశ్వేశ్వర గారు హైదరాబాద్ పంతొమ్మిది వందల ఐదులో వరదలు వచ్చినప్పుడు అప్పుడు నిజామాస్తే గండిపేట దగ్గర ఈశాన్ న ఈశా నది నది ఉండే చిన్నది అక్కడ అక్కడ గండిపేట రిజర్వాయర్ కట్టించి హైదరాబాద్ వరదలు వచ్చినా ఇబ్బంది లేకుండా ఉండాలని ఆ రోజు విశ్వేశ్వరరాయ గారి ప్లాన్తోనే అది కట్టిను ఆ మూసి తరై తెలంగాణ నది మూసి వికారాబులో ఉండి దామర్చల్లి మండలంలో కృష్ణానదిలో కలిసే ఏకైక తెలంగాణ రివర్ ఒరిజినల్ తెలంగాణ రివర్ ఇలా మురికి కుంగా మారిపోయి దాంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాదు హైదరాబాద్ రంగారెడ్డి నల్గొండలో ఒక కోటి మంది ఆరోగ్యాలు క్యాన్సర్లు లంగ్ ఇన్ఫెక్షన్లు వస్తుంటే దాన్ని ఒక ప్ర ఛాలెంజ్గా తీసుకున్న ముఖ్యమంత్రి గారు దాని మీద మాట్లాడుతున్నారంటే వీళ్ళు ఎక్కడ చదువుకుండా ఆయన గుంటూరుకి వెళ్ళి అమెరికా కానీ నాకు డౌట్ అంటే గుంటూరులోనే చదువుకున్నట్టు అమెరికా పోనట్టు నేను అహ్మదాబాద్ రివర్ పోయినా పోయించారు ఎంపీగా స్టాండింగ్ కమిటీ మెంబర్గా గాంధీ ఆశ్రమం తర్వాత సబర్మతి ఇష్టం పక్క నుంచి పోతుంటుంది మేమందరం ఎంపీల పోయి ఆ నీళ్ళు తాగినాం అది స్వీట్ డ్రింకింగ్ వాటర్ లాగా ఉన్నది అహ్మదాబాద్లో మోడీ గారు ఉన్నప్పుడు దాన్ని ఖర్చు పెట్టి చేసుకోవచ్చు గంగా చేయవచ్చు ఇక్కడ బీజేపీ వాళ్ళు మాత్రం ఊచి ముట్టుకుంటూ ఊపుకునే లేదని కిషన్ రెడ్డి గారు మాట్లాడతారు మీరే ఇంజనీరు ఆలోచించండి ఇవన్నీ ఇవాళ మా అప్పుడు మా బట్టి గారు జాపాన్లో ఆయన కారులో భూతబూత్తో తీసిన వీడియోలు అన్నీ చూపించింది నాకు మధ్య సిటీ మధ్యలోకి వెళ్ళి రివర్ ఎట్లుందంటే ఒక డ్రింక్ ఒక ప్యూర్ రివర్ లాగా దాన్ని చేయాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తే దాని మీద కూడా అంటే వాళ్ళకి ఏం అడిగి తెలంగాణ అభివృద్ధి చెందిన అవసరం లేదు అధికారం అయింది ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాం అందుకనే నేను వాళ్ళ గురించి పక్కన పెట్టి ఎన్ని ఏమైనా సరే గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మినిస్టర్ ఎమ్లం ఎమ్మెల్యేలం మనమందరం మీరందరూ కూడా కలిసి తెలంగాణని ప్రపంచ పటంలో రీజనల్ రింగ్ రోడ్ అనే కానీ ఇలా ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్గా తీస్తూ ఎప్పుడు రివ్యూ చేస్తూ మాతోని దాన్ని వాళ్ళ ఆస్వాది తెలంగాణ కవర్ అయ్యే విధంగా ఈరోజు త్వరలోనే టెండర్లు పిలిపించి దాన్ని కూడా ప్రపంచ పటంలో హైదరాబాద్ ఉండే విధంగా చేయటానికి మీ ఇంజనీర్ల పాత్ర కూడా అవసరం కాబట్టి మీరు కూడా ప్రభుత్వాన్ని సహకరిస్తూ ముందు పోవాలని మరొకసారి మీరెవర మాట్లాడినా మీరు ఒక్కటే ప్రశ్నించాలి మూడేళ్ల కింద ఎగ్జామ్ పెట్టి ఎందుకు నువ్వు ఆర్డర్లు ఇవ్వలేదు ఇవాళ ఈ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం వచ్చినాక మీ చేతికి ఆర్డర్లు వచ్చి మీకు రేప పోస్టింగ్లు వచ్చి ఉద్యోగాలు చేయబోతున్నారు మీ ఉద్యోగాన్ని బాధ్యత మీరు బాధ్యతగా భావించాలని ఉద్యోగం అంటే ఏదో మీ ఖర్చులకి వెళ్ళేయడానికి కాదు నీ ఫ్యామిలీ మెయింటైన్ చేయడానికి కాదు ఈ దేశాన్ని దేశ భవిష్యత్తుని ప్రపంచంలో మన తెలంగాణని తెలంగాణ అంటే రోల్ మోడల్గా ఉండే విధంగా పనిచేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జాయిన్ థ్యాంక్ యూ సార్ ఇప్పుడు